హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సండే స్పెషల్ మీరు ఏమేమి చేసుకురు? నేనైతే తలకాయ కూర చేస్తున్నా. బాండిలో నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు వేయించుకోవాలి. ఇవి వేగేలోపు అల్లం, వెల్లుల్లి, సాజీర, చెక్క, లవంగాలు, ఇలాచీలు ఇవి నూరి ముద్ద చేసుకోవాలి. అవి నూరి ముద్ద చేసుకోవాలి. సండే స్పెషల్ మీరు ఏమేమి చేసుకున్నారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. సన్న మంట మీదే వేయించుకోవాలి, కలుపుకోవాలి ఒకసారి. ఇది తలకాయ కూర. తలకాయ కూర శుభ్రంగా రెండు సార్లు మూడు సార్లు కడుక్కోవాలి. తలకాయ కూర బాగా లేతగా ఉన్నది. తర్వాత పసుపు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద, మసాలా ముద్ద మొత్తం కలిపి వేసేస్తున్నా. కలుపుకోవాలి బాగా. ఇప్పుడు తలకాయ కూర వేసేయాలి. కేజీ ఉంది తలకాయ కూర. తలకాయ కూరకి బాగా మసాలా అంతా పట్టేటట్టు కలుపుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి. ఈ నూనెలోనే మంచిగా మగ్గ పెట్టుకోవాలి. ఎమ్మటే ఉప్పు కారాలు వేసి అట్లా వేస్తే పచ్చి పచ్చిగా అంత బాగుండదు. నూనెలో కొంచెం వేయాలన్నమాట. నూనెలో బాగా వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సన్న మంట మీద పెట్టుకోవాలి ఇదంతా, లేకపోతే అడుగు అంటుతుంది.
మళ్ళీ ఇంకొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత చింతపులుసు వేసుకుంటా ఉన్నా ఫ్రెండ్స్. చింతపులుసు తీసి పక్కకు పెట్టుకోవాలి. చింతపులుసు మరీ చింతపండు ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేస్తే పుల్లగా అయిపోయి బాగుండదు, మనకు ఆ ఘాటు టేస్ట్ తెలియదు. కొంచెమే ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మకాయ చింతపండు తీసుకున్నాం. నూనెలో బాగా మగ్గిపోయినాయి కదా ఈ ముక్కలు. బాగా వేగిన తర్వాత ఇప్పుడు కారం వేయాలి. నాలుగు స్పూన్లు కారం వేస్తున్నా. తర్వాత ఉప్పు వేయాలి. మూడు స్పూన్లు ఉప్పు వేస్తున్నా. మళ్ళీ బాగా కలుపుకోవాలి ఒకసారి. ఈ కారము ఉప్పు అంతా ముక్కలకు బాగా పట్టాలి. తర్వాత టమాటా ముక్కలు కూడా రెండు టమాటాలు చిన్న చిన్నవి రెండు టమాటాలు తీసుకున్నా. టమాటా ముక్కలు కూడా వేసి బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒక్క నిమిషం అట్లా మూత పెట్టాలి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి తర్వాత నీళ్ళు వేసుకోవాలి. తగిన నీళ్ళు, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం తలకాయ కూర గ్రేవీ గ్రేవీ అయితేనే బాగుంటుంది. మరి దగ్గరికి చికెన్ లాగా వండితే బాగుండదు కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువనే పడతాయి. చూసుకోవాలి, మనకు చూసుకొని తెలుస్తుంది ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు పోసుకొని ఇప్పుడు కుక్కరు విజిల్ పెట్టుకోవాలి. కుక్కర్ మూత విజిల్ పెట్టేసుకొని
నేను కొన్ని తీసిన. నువ్వు తీసాక నాకు దగ్గర
ఐదు విజిల్ రానివ్వాలి. నేనైతే ఐదు విజిల్ పెట్టిన. లేతదైతేనే తొందరగా ఉడికిపోతుంది, ముదురు అనుకో పది విజిల్ దాకా పెట్టినా పర్లేదు. ఇది ఐదు విజిల్లకి ఉడికిపోయింది. కుక్కర్ మూత తీస్తున్నా. ఇప్పుడు చింతపులుసు గరం మసాలా వేసుకోవాలి. ఉడికిపోయింది మంచిగా, ముక్క కూడా బాగా ఉడికింది.
చింతపులుసు పోస్తున్నా. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోరి, చాలా బాగుంది తలకాయ కూర. గరం మసాలా లాస్ట్ గరం మసాలా వేస్తున్నా. వేసి ఇంకొక ఐదు నిమిషాలు సన్న మంట మీద ఒక ఐదు నిమిషాలు మామూలుగా అట్లా ఉంచేసేయాలి అంతే. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుంటే
ఏదో
అంతే, పొయ్యి ఆఫ్ చేయొచ్చు. లాస్ట్ కొత్తిమీర పుదీనా వేసి
కలీకు ఫోటో పెట్టేసి. ఇంకా.
పొయ్యి బంద్ చేసుకోవాలంతే.